Jubilee Hills ఉప ఎన్నికల్లో ఎవరి లెక్కలు వారివే. బీజేపీ నేతలు సైతం ఉప ఎన్నిక పూర్తి కాగానే లెక్కలు వేసే పనిలో పడ్డారు. సర్వేలన్నీ ప్రతికూల రిపోర్టులు ఇవ్వడంతో తలలు పట్టుకుంటున్నారు. ఎంత శాతం ఓట్లొస్తాయి, ఎక్కడెక్కడ బీజేపీకి అనుకూలంగా ఉంది, ఎక్కడ నష్టం జరిగిందనే దానిపై ఆరా తీసే పనిలో పడ్డారు. ఇంతకీ జూబ్లీహిల్స్ లో బీజేపీ నేతలు వేసుకుంటున్న లెక్కలేంటి, దాని ద్వారా వచ్చే ఫలితాలేంటి? Let's watch.
Jubilee Hills ఉప ఎన్నిక పోలింగ్ ముగిసిన వెంటనే అన్ని సర్వే సంస్థలు తమ లెక్కలు ప్రకటించాయి. అందులో భాగంగా చాణక్య స్ట్రాటజీస్ సంస్థ ఆరు శాతం, హెచ్ఎంఆర్ సర్వే ఐదు పాయింట్ ఎనిమిది శాతం, త్రిశూల్ కన్సల్టెన్సీ సంస్థ ఆరు శాతం మాత్రమే ఓట్లు వస్తాయని చెప్పగా, జనం సాక్షి ఏడు నుంచి పది శాతం ఓట్లు పడతాయని పేర్కొంది. థర్డ్ విజన్ సంస్థ నాగన్న సర్వే కమలం పార్టీకి ఎనిమిది పాయింట్ ఏడు శాతం ఓట్లు వస్తాయని అభిప్రాయపడగా, స్మార్ట్ పోల్ సర్వే ఏడు పాయింట్ ఆరు శాతం ఓట్లు పడతాయని తెలిపింది. మరో సర్వే సంస్థ ఆపరేషన్ చాణక్య మాత్రం కాస్త ఎక్కువగా పదమూడు పాయింట్ రెండు శాతం ఓట్లు బీజేపీకి వస్తాయని అభిప్రాయపడింది. ఇలా అన్ని సర్వే సంస్థలు బీజేపీ మూడో స్థానానికే పరిమితమని చెప్పాయి. దీంతో గతంలో వచ్చిన ఓట్లైనా వస్తాయా లేదా అనే డౌట్లో ఉన్నారు బీజేపీ నేతలు. డిపాజిట్ రావాలంటే పోలైన ఓట్లలో పదహారు పాయింట్ ఏడు ఏడు శాతం రావాల్సి ఉంటుంది. కానీ ఏ సర్వే సంస్థ కూడా పద్నాలుగు శాతానికి మించి బీజేపీకి ఓట్ షేరింగ్ ఉంటుందని అంచనా వేయలేకపోయాయి. దీంతో బీజేపీకి ఎన్ని ఓట్లు వస్తాయని లెక్కలు వేసుకుంటున్నారు కాషాయం నేతలు. క్షేత్రస్థాయిలో పనిచేసిన బీజేపీ నాయకులు సైతం తమ పార్టీకి వచ్చే ఓట్లను ఆరా తీసే పనిలో పడ్డారు. బూత్ అధ్యక్షులు, ఇతర జిల్లాల నుంచి వచ్చిన బూత్ ఇన్ఛార్జీలు ఆయా ప్రాంతాల్లో పార్టీ పరిస్థితి, వస్తున్న ఓట్లపై అంచనాలు వేస్తున్నారు. బూత్ల వారీగా లెక్కలు తీస్తూ బీజేపీకి ఎన్ని ఓట్లు వస్తాయని అంచనా వేస్తున్నారు. బీజేపీ వేస్తున్న లెక్కల ప్రకారం సర్వే రిపోర్ట్లన్నీ తప్పని, మూడో స్థానానికి పరిమితమైనప్పటికీ మెరుగైన ఓట్లు వస్తాయంటున్నారు. కనీసం ముప్పై నుంచి నలభై వేల ఓట్లు వస్తాయని, గత అసెంబ్లీ ఎన్నిక కంటే ఎక్కువ ఓట్లు వస్తాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి బీజేపీకి ఎన్ని ఓట్లు వస్తాయనేది పద్నాలుగున వెలువడే ఫలితాల కోసం వేచి చూడాల్సిందే.